కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్ లేదు, బీఆర్ఎస్ ను నమ్మరు. ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని ప్రజలు డిసైడ్ అయ్యారని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. ఇప్పటికే పెనం మీద నుంచి పొయ్యి మీద పడ్డట్టయిందని ప్రజలు బాధపడుతున్నారని వెల్లడించారు. కాంగ్రెస్ పాలనపై మాట్లాడుతున్న ఒకే పార్టీ బీజేపీ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడగటానికి రేవంత్ రెడ్డికి దమ్ము లేదన్నారు ఈటెల. రాజకీయాలు పూలబాట కాదు ముళ్లబాటని గుర్తించాలన్నారు. హుజూరాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఈటెల రాజేందర్ పాల్గొన్నారు.
పూర్ణంగా ప్రజాక్షేత్రంలో ఎలిసిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. దానికి భవిష్యత్తు లేదు. నేను మాట్లాడు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకునే మాట ఏంటంటే, మా పార్టీ మళ్ళా భవిష్యత్తులో ఎప్పుడు గెలిచే ఆస్కారం లేదు. ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చివరి ముఖ్యమంత్రి కావచ్చు అనేటువంటి మాట కూడా మాట్లాడుకుంటుంటే ఏ స్థాయికి పోయిందో ఒకసారి అర్థం చేసుకోండి. వీటి గురించి మాట్లాడే దమ్ము లేదు. వాళ్ళే చెప్తున్నారు ముఖం లేదు. ఇక్కడ నాకు తెలిసి టీచర్ ఎమ్మెల్సీగా ఒక క్యాండిడేట్కి ఏమని చెప్పేటువంటి ముఖం ఆ పార్టీకి లేదు. ఇంకో పాత పార్టీ అయితే దానికి అభ్యర్థి లేడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పేనం మీద నుంచి పోయిలపడ్డామని చెప్పి ఇవాళ టీచర్లు కావచ్చు, ప్రైవేట్ కాలేజీలో పనిచేసే టీచర్లు కావచ్చు, యజమాన్యాలు కావచ్చు, ఇవాళ కన్నీళ్లు పెడుతున్న పరిస్థితి చూస్తాం. అందువల్ల వాళ్ళు మూడు వందల పదిహేడు మీద కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ, డిఏలు రావాలని చెప్పి కొట్లాడుతున్న పార్టీ, హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పి కొట్లాడుతున్న పార్టీ. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరికి ముఖం లేదు. హైడ్రా మీద కొట్లాడినా, మూసి మీద కొట్లాడినా, త్రీ వన్ సెవెన్ జీవో మీద కొట్లాడినా, లగచర్ల భూముల పంచాయతీ మీద కొట్లాడినా, అసైన్మెంట్ భూముల గురించి కొట్లాడినా, సంస్కృతి సాంప్రదాయాల మీద కొట్లాడినా కూడా కొట్లాడగలిగేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఇవాళ ప్రజలు భావిస్తారు.